చేతి గుర్తుకే. కొమ్మూరి ప్రతాప్ రెడ్డి నాయకత్వం. కొమ్మూరి ప్రతాప్ రెడ్డి నాయకత్వం. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. చామల కిరణ్ కుమార్ రెడ్డి నాయకత్వం. జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
చేతి గుర్తుకే. చేతి గుర్తుకే. జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! చేతి గుర్తుకే. చేతి గుర్తుకే.
వెంకటమ్మ చేతి గుర్తుకే. ఒగ్గు వెంకటమ్మ చేతి గుర్తుకే. కాంగ్రెస్ I! Congress I! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! ప్రతాప్ రెడ్డి గారి నాయకత్వం! ప్రతాప్ రెడ్డి గారి నాయకత్వం! చామల కిరణ్ కుమార్ రెడ్డి నాయకత్వం! చామల కిరణ్ కుమార్ రెడ్డి నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! ఒగ్గు వెంకటమ్మ చేతి గుర్తుకే. ఒగ్గు వెంకటమ్మ చేతి గుర్తుకే.
మన ఓటు.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! ఒగ్గు వెంకటమ్మ చేతి గుర్తుకే. ఒగ్గు వెంకటమ్మ చేతి గుర్తుకే.
హస్తం గుర్తుకే. జై గుర్తుకే. జై గుర్తుకే. జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్! చేతి గుర్తుకే. చేతి గుర్తుకే. చేతి గుర్తుకే. ఒగ్గు వెంకటమ్మ చేతి గుర్తుకే. హస్తం గుర్తుకే. హస్తం గుర్తుకే. కొమ్మూరి ప్రతాప్ రెడ్డి నాయకత్వం.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! చేతి గుర్తుకే.
నా పేరు ఒగ్గు వెంకటమ్మ. కాంగ్రెస్ తరపున నిలబడ్డా. అందరు ఫస్ట్ వార్డుకి కాంగ్రెస్ తరపున నిలబడ్డా. అందరూ నాకు భారీ మెజార్టీతోని గెలిపిర్రి. అందరికీ నమస్కారం.
ఈరోజు చేర్యాలలో జరుగుతున్న మున్సిపల్ ఎలక్షన్స్లో భాగంగా 1వ వార్డులో ఇంటింటి ప్రచారంలో ఒగ్గు వెంకటమ్మ మల్లేశం గారి చేతి గుర్తుకు ఓటేయాలని మరి ఇంటింటి తిరిగే కార్యక్రమంలో ఓటర్ దగ్గరికి వెళ్తే మళ్ళీ వెంకటమ్మ గారి విజయం డిసైడ్ అయినా ఓటేస్తాం, కాంగ్రెస్ ఇచ్చిన సంక్షేమ పథకాలు వెంకటమ్మ మల్లేశం గారు ఇప్పుడు ప్రజల మధ్యలో ఉంటారని, అదేవిధంగా కాంగ్రెస్ ఐడియాలజీతోని మరి మేము అందరం సన్నబియ్యం కావచ్చు, పిల్లల చదువులు కావచ్చు, నిరుద్యోగులకు ఉద్యోగాలు కావచ్చు, ఉచిత బస్సు కావచ్చు, అదేవిధంగా చెప్పుకుంటూ పోతే రుణమాఫీ కావచ్చు, కరెంటు 200 యూనిట్లకు ఉచితంగా ఇవ్వడం కావచ్చు, గ్యాస్ సబ్సిడీ కావచ్చు, ఇవన్నీ ఎప్పుడు 10 సంవత్సరాల నుంచి కేసీఆర్ అబద్ధం మాటలతో అల్లుడొస్తే ఎక్కడ పడుకోవాలి, బిడ్డొస్తే ఎక్కడ ఉండాలి, గొర్రెను ఎక్కడ కట్టేయాలి, నేను డబుల్ బెడ్రూమ్ ఇస్తాను మాయ మాటలు చెప్పి మరి మాటలకే పరిమితమై నా వ్యక్తికి చెంపపెట్టుగా ఈరోజు ఇందిరమ్మ పేదలకు గూడు నీడ ఇచ్చే కార్యక్రమం కాంగ్రెస్ ఎప్పుడు వచ్చినా మరి గతంలో 10 సంవత్సరాల క్రితం రాజశేఖర రెడ్డి నాయకత్వంలో ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం జరిగింది. దాని తర్వాత చేర్యాల పట్టణానికి ఒక్క ఇల్లు ఇచ్చిన పాపాన పోలేదు. కానీ నేడు మేము 3500 ఇండ్లు నియోజకవర్గానికి ఇచ్చి చేర్యాలను కూడా సుందరీకరణ చేయడానికి, ఇండ్లు కట్టుకొని సుఖంగా ఉండడానికి మరి ఈరోజు 100 ఇల్లు పైచిలుకు చేర్యాల పట్టణానికి ఇవ్వడం జరిగింది. సెకండ్ విడతలో ప్రతి వార్డుకి 50 ఇల్లు ఇవ్వడానికి మేము ఇన్ఛార్జి మంత్రి గారు మాట ఇవ్వడం కూడా జరిగింది. అదేవిధంగా చేర్యాలను చూస్తూ ఉంటే ఇది అస్తిత్వం కోల్పోయే విధంగా చేర్యాలంటే ఒకప్పుడు చుట్టూ 100 గ్రామాలకు ఉండబడి చిన్న చిన్న గల్లీలు ఉన్నాయి కాబట్టి దీన్ని చిన్న మున్సిపాలిటీ, అందమైన మున్సిపాలిటీ తయారు చేస్తామని చెప్పి ఎంపీ గారు సీతక్క గారు మాట ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అంటే మాట ఇచ్చే పార్టీ, మాట తప్పని పార్టీ కాబట్టి మీరందరూ వెంకటక్కను అదేవిధంగా 12 మంది కౌన్సిలర్లను గెలిపించి మరి చేయి గుర్తు జెండాను చేర్యాల మున్సిపాలిటీ ఎగరేస్తారని చెప్పి ఆశిస్తూ ఉన్నాను. జై హింద్, జై కాంగ్రెస్, జై భారత్.
చేర్యాల మున్సిపాలిటీ ఎలక్షన్ సందర్భంగా 1వ వార్డు నుంచి కాంగ్రెస్ పార్టీ నుంచి ఒగ్గు వెంకటమ్మ నిలబడడం జరిగింది. మరి గతంలో కూడా మొదటి వార్డు నుంచి నిలబడ్డది. మరి ఇప్పుడు ఎందుకంటే టీఆర్ఎస్ ప్రభుత్వంలో వాస్తవికంగా చేర్యాలలో విధ్వంసం జరిగింది. అభివృద్ధి పేరు మీద అన్ని ప్రభుత్వ ఆస్తులను కొల్లగొట్టి ఇటు మున్సిపాలిటీని కానీ, అటు అంగడి బజారు కానీ, ఇటు మన హాస్పిటల్ కానీ వీటినన్నింటినీ వాటి మీద కన్నుబడి వాటిని ఊరవతల స్థలాలు చూపెట్టి కన్స్ట్రక్షన్ చేసి భూములు ఈ యొక్క
నిలబడిపో, నిలబడిపో.
ఈరోజు చేర్యాల పట్టణంలో మున్సిపాలిటీ ఎలక్షన్ సందర్భంగా 1వ వార్డు అభ్యర్థి ఒగ్గు వెంకటమ్మ కాంగ్రెస్ పార్టీ బలపరిచింది. పోయిన గతంలో గత ఎన్నికల్లో ఒకే ఓటుతోటి కాంగ్రెస్ పార్టీ నుండి పోటీ చేసిన ఒకే ఓటుతోటి ఓడిపోయింది. ఈసారి ఆమెకు మేము అధిక మెజార్టీతో గెలిపించుకుంటాం. ఇక్కడ ఉన్న సమస్యలు ఏమంటే ముఖ్యంగా డ్రైనేజీ ఓపెన్గా ఉండి ఊరు నీళ్ళన్నీ వంతులు జాగా కాబట్టి ఊరు నీళ్ళన్నీ ఇటే వస్తున్నాయి. దీన్ని అండర్ గ్రౌండ్ డ్రైనేజీ చేసుకోవాలని, మరియు సీసీ రోడ్లు, మిషన్ భగీరథ వాటర్ ఒక చుక్క కూడా రావడం లేదు. అది రోడ్లన్నీ పగలగొట్టి వేసినా దాన్ని వాటర్ సప్లై లేదు. వాటర్ సప్లై చేసి సీసీ రోడ్లు పోసుకోవాలి. అలాగే ముఖ్యంగా ఇందిరమ్మ ఇల్లు, ఇవి ఇక్కడ ఉన్న పాతిళ్ళు, పాతిళ్ళల్లో ఒక్క ఇల్లు కూడా రాలేదు ఇంతకుముందు. వచ్చినాయన్నీ వాళ్ళ టీఆర్ఎస్ వాళ్ళకు అక్కడనే మార్చుకో, కలెక్టర్ ఆఫీసులో లేకపోతే మున్సిపల్ ఆఫీసులో చైర్మన్ మార్చిండ్రు.
మా కాంగ్రెస్ గవర్నమెంటు మా ఒగ్గు వెంకటమ్మ గెలిచిన తర్వాత ప్రతి ఒక్క పెంకుటిల్లు తీసి పక్కా ఇల్లు కట్టుకుంటాం, ఇందిరమ్మ ఇల్లు కట్టుకుంటామని ఈరోజు మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఒగ్గు వెంకటమ్మ 1వ వార్డు నుంచి వెళ్ళి అధిక మెజార్టీతో గెలిపించుకొని విజయం సాధించాలని మేము కోరుకుంటున్నాం.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNTV Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 8555828081, 9247896607.